వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పాపయ్యపేట్, రామన్నపేట భద్రకాళి ఈవో శేషుభారతి ఆదేశానుసారంగా ఇన్ఛార్జి నవీన్ మరియు ప్రశాంతి పర్యవేక్షణలో శ్రీ బ్రహ్మిక సమేత మల్లికార్జున క్షేత్రంలో కక్కెర్ల కృష్ణమూర్తి శర్మ రాముల వారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. పోలిశెట్టి ఆగయ్య రాణి దంపతులు మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కళ్యాణం మహోత్సవం రాచర్ల కుమారస్వామి, సునీత హాజరై కుమారస్వామి మాట్లాడుతూ శ్రీరాముల కళ్యాణ మహోత్సవాన్ని పర్వదినాన్ని పురస్కరించుకొని అంగరంగ వైభవంగా పండుగ వాతావరణం నిర్వహించారు. కార్యక్రమంలో రాచర్ల అవినాష్, సంధ్య, వాడిక నాగరాజు, వేముల సురేష్, దుగ్యాల కృష్ణ, గట్టు చందు, రమేష్ బాబు, అడ్వకేట్ ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నానా నానావిధ పరిమళ పత్ర పుష్పం సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పం స్వర్ణ రోమ మహారాజవర్ణనత్తే అశ్వరోమ ప్రతాభ్యానే ఆంగీరసాయత్వ గౌతమాచార్యస్య ప్రమాణిత గౌతమస్య గోత్రోద్వే చతుర్దశ భువనాశ్వరేణ అఖిలాంగకోటి బ్రహ్మాండ నాయకే తత్వస్వరూపిణి చంద్రవంశ ప్రదీపకాన నవవంశ సమర్పయామి. దీపం సమర్పయామి. దీపం. ఓం బాబా బాబు కొబ్బరి ముక్క. ఓం బాబా.
ఆవాహయామి రెండు
వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పాపయ్యపేట్, రామన్నపేట భద్రకాళి ఈవో శేషుభారతి ఆదేశానుసారంగా ఇన్ఛార్జి నవీన్ మరియు ప్రశాంతి పర్యవేక్షణలో శ్రీ బ్రహ్మిక సమేత మల్లికార్జున క్షేత్రంలో కక్కెర్ల కృష్ణమూర్తి శర్మ రాముల వారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. పోలిశెట్టి ఆగయ్య రాణి దంపతులు మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కళ్యాణం మహోత్సవం రాచర్ల కుమారస్వామి, సునీత హాజరై కుమారస్వామి మాట్లాడుతూ శ్రీరాముల కళ్యాణం మహోత్సవాన్ని పర్వదినాన్ని పురస్కరించుకొని అంగరంగ వైభవంగా పండుగ వాతావరణం నిర్వహించారు. కార్యక్రమంలో రాచర్ల అవినాష్, సంధ్య, వాడిక నాగరాజు, వేముల సురేష్, దుగ్యాల కృష్ణ, గట్టు చందు, రమేష్ బాబు, అడ్వకేట్ ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు పెట్టండి.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పాపయ్యపేట్, రామన్నపేట భద్రకాళి ఈవో శేషుభారతి ఆదేశానుసారంగా ఇన్ఛార్జి నవీన్ మరియు ప్రశాంతి పర్యవేక్షణలో శ్రీ బ్రహ్మిక సమేత మల్లికార్జున క్షేత్రంలో కక్కెర్ల కృష్ణమూర్తి శర్మ రాముల వారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. పోలిశెట్టి ఆగయ్య రాణి దంపతులు మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కళ్యాణం మహోత్సవం రాచర్ల కుమారస్వామి, సునీత హాజరై కుమారస్వామి మాట్లాడుతూ శ్రీరాముల కళ్యాణం మహోత్సవాన్ని పర్వదినాన్ని పురస్కరించుకొని అంగరంగ వైభవంగా పండుగ వాతావరణం నిర్వహించారు. కార్యక్రమంలో రాచర్ల అవినాష్, సంధ్య, వాడిక నాగరాజు, వేముల సురేష్, దుగ్యాల కృష్ణ, గట్టు చందు, రమేష్ బాబు, అడ్వకేట్ ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సుముహూర్తో సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన వసంత లక్ష్మీ వరరాజలక్ష్మి క్షీరాద్రి పుత్రి కమలాయతాక్షి శ్రీ విష్ణు పత్ని గోవింద వధోవరాభ్యాం వరదా భవంతు సావధాన సుముహూర్తో సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే స్మరామి.
సంబంధించిన ఎంతో పురాతనమైన ప్రసిద్ధిగాంచిన భ్రమరాంబిక సమేత శివపంచన ఆలయంలో గత కొన్ని సంవత్సరాల నుండి శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుతున్నాము. ఇక్కడ భక్తుల సహాయ సహకారం అందరితోనే ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి భద్రకాళి ఈవో ఇన్ఛార్జిగా, ఈ గుడికి ఇన్ఛార్జిగా ఇక్కడ నవీన్ పర్యవేక్షణలో బ్రహ్మాండమైన కార్యక్రమం జరుగుతున్నది. ఇటు కార్యక్రమంలో రామన్నపేట, పాపయ్యపేట ప్రజలే కాక ఇతరత్ర ప్రదేశాల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతున్నది.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన విఘ్నేశ్వర విఘ్న విదూరకారి విఘ్నకాలే సర్వసదగ్నం విఘ్నేశ్వర వధూవరాభ్యాం వరదా భవంతు సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన.
ఈ కార్యక్రమానికి ఎంతో విజయవంతంగా జరుపుతున్న ఇక్కడి సేవకులకు అందరికీ మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ టెంపుల్కు కళ్యాణ మండపం కోసం 50 లక్షల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. దీనికి గాను 10 లక్షలు గ్రాంట్గా
అయం ముహూర్త సుముహూర్తోస్తు.
ఇక్కడి భక్తులు సమకూర్చాలని వారందరికీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. కావున అందరు కలిసి 10 లక్షల రూపాయలు జమ అయ్యేంత వరకు అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు sri rama navami సందర్భంగా రామన్నపేట పాపయ్యపేట సంబంధించి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయంలో sri rama navami కళ్యాణ కార్యక్రమము చాలా పెద్ద ఎత్తున
కొంచెం కొంచెం సావధాన సుముహూర్త సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన.
గుడి భద్రకాళి గుడి ఈవో గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరిపించడం జరుగుతుంది. ఈ వేడుకలకు
కన్యాదానం బట్టలు పెట్టు.
గత కొద్ది సంవత్సరాల నుండి ఎంతో ఘనంగా చేసుకుంటున్నాము.
శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ సమయే కన్యాదాన సమయే
అదేవిధంగా ఈ కళ్యాణానికి సంబంధించి భక్తులు పెద్ద ఎత్తున వారి వారికి తోచిన విరాళాల సందర్భంగా చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇదే కళ్యాణానికి కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు, శివసతులు ఎంతోమంది విచ్చేసి స్వామివారి మల్లికార్జున స్వామివారికి, భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారికి ఈ కృపకు
నిరాశక్తి వస్త్రదానం తుభ్యం సంపర్పదే నమః.
పాత్రలవుతున్నారు. అదేవిధంగా శ్రీరామ కళ్యాణానికి తరించి తలంబ్రాలు స్వీకరించి వారి వారి ఇళ్లలోకి తీసుకెళ్లడం జరుగుతుంది.
ఓం భూర్భువస్వః భర్గో దేవసూనిః
ఇదే ఇప్పుడు మేము ఇదే మల్లికార్జున స్వామి గుడికి సంబంధించి కళ్యాణ మండపానికి మేము కొన్ని శాంక్షన్ చేయడం జరిగింది. దానికి కూడా మా భక్తులు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ
ఓం భూర్భువస్వః అదానం తదీదేశ సదాగుణం ఓం తదేవ లగ్నం సుదినం తదేవ ఛాయాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే త్రిన్మే నమస్వరామి
ఈరోజు sri rama navami కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
మీ పేరు?
సావధాన సుముహూర్తే సావధాన శుభ సావధాన.
Vadika Nagaraju, Ramannapeta, senior BJP leader.